ఇక్కడ కేసిఆర్ దత్తత తీసుకున్న గ్రామం మీదేనా?
అవును, 100%.
ఇదేనా గ్రామం? ఏం చేసినాడన్న కేసిఆర్ మరి గ్రామానికి?
కేసిఆర్ అన్ని విధాల మనకు సహకారం అందించిండు. కానీ మా ఊరి ప్రజలు, మా ఊరోళ్ళు చాలా ఏ మీటింగ్ సక్సెస్ కానీయలే. అంటే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే పెత్తందారి వ్యవస్థ నడుస్తుంది ఇక్కడ. ఒకటేను, వానికి నువ్వు 100 గజాల జాగ ఉంటే కూడా, వానికి 100 గజాల జాగ ఉంటే 200 గజాల జాగా కబ్జాలకు ఉన్నారు. ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డి కళ్ళు తెరుచుకొని కూడా ఖచ్చితంగా తీయాలే, అందరూ ఖచ్చితంగా బతుకుతారు. ఒక్కనికి ఇంటి జాగా లేదు, ఇల్లు జాగా లేదు, ఇల్లు జాగా లేదు. అసొంటిది కేసిఆర్ గారు మా ఊరిని దత్తత తీసుకొని మా ఊరికి మంచి చేద్దామని వస్తే మా ఊరిని కానీయకుండా చేసింది మా ఊరు వాళ్ళే తప్ప కేసిఆర్ ఎలాంటి తప్పు లేదు.
వాళ్ళందరూ కూడా ఒక్కసారి మొత్తం పడని.
కేసీఆర్ది ఎలాంటి తప్పు లేదు. వాస్తవానికి కేసీఆర్ది తప్పే లేదు. మళ్ళా ఇంకొక మాట చెప్పాలనుకుంటే మాకు అణగారిన జాతి అయినటువంటి మా దళితులకు కూడా దళిత బంధు ఇవ్వడం జరిగింది సార్. మాకు దళిత బంధు ఇవ్వడం జరిగింది. మేము ఆయన అడుగుజాడల్లో బతుకుతాము. 100% కారు గుర్తుకు ఓటేస్తాం. 100% మేము చచ్చేదాకా కూడా మా దళితులం అందరం ఆయన జెండాలలో బతుకుతాం. నేను ఇదే మాట చెప్పదలుచుకున్నా, ఇదే మాట మాట్లాడుతున్నా. ఈడ ఉన్న పటేల్ వ్యవస్థ ఎట్లుందంటే సార్, మీరు వినాలే, మీరు లైవ్లో మీరు అందరు దేశానికి తెలియపరచాలి.
చెప్పండి.
100 గజాల జాగున్నోడు కూడా నాదిందిరా అని మాట్లాడుతురు సార్.
వాసాల మర్రిలో.
నాదుందని మాట్లాడుతురు వాసాల మరిలో. ఇంత ఇప్పుడు మేము 10 కుటుంబాలు, 15 కుటుంబాలు ఈయన్నే బతుకుతున్నాం సార్. వాడెట్లా బతుకుతుండు తెలుసా? వాడు సూపర్గా బతుకుతుండు.
అంటే మీ భూములు దౌర్జన్యంగా గుంజుకుంటున్నారా?
100%, 100%. వానికి 10 ఎకరాల భూమి ఉంటుంది, 10 ఎకరాల పట్ట భూమి ఉంటుంది, మళ్ళీ 4 ఎకరాల పొటం బొక్కు ఉంటుంది. ఎంతవరకు కరెక్ట్ సార్ ఇది?
ఎట్లా మరి ఇంత అన్యాయంగా గుంజుకుంటే మీరేం అడగట్లేదా మరి?
మేము అడిగినాక మాకు న్యాయం లేదు కదా సార్, మాకు న్యాయం లేదు.
మీ తరపున ఎవరు న్యాయం చేసేవాళ్ళు?
ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే ఈ పెద్ద మనిషి సార్, ఈ పెద్ద మనిషి 276 సర్వే నెంబర్లో ఈయనకు భూమి 39 గుంటల భూమి ఉంది. ఈయనకు 39 గుంటల భూమి ఉంది.
ఉందా అన్న మీకు?
ఉన్నది.
ఎంత సర్వే నెంబర్ ఏంది?
39 గుంటల భూమి ఉంది.
సరే నెంబరా?
29, సారీ, 29 గుంటల భూమి ఉంది.
అదేనా?
29 గుంటల భూమి ఉంది. ఇంతవరకు ఆచూకీ లేదు.
ఎంతోమంది 4 లక్షలకు అమ్ముడు పోయారు, 3 లక్షలకు అమ్ముడు పోయారు. ఈయనకి ఏం లేదు. ఎంతవరకు కరెక్ట్ సార్ ఇది?
రూపాయలు ఎంత పోయింది మీ భూమి ఆ నంబర్లో?
30 గుంటలు
276 సర్వే నెంబరు.
అంటే ఎవరైనా గుంజుకున్నారా? గవర్నమెంట్ వాళ్ళు స్వాధీనం చేసుకున్నారా?
ఈయనకు తెలియదు, ఈయనకు తెలియదు, ఈయనకు తెలియదు.
తెలియదు. అంటే మండల ఆఫీస్కి వెళ్ళి ఎప్పుడైనా ఎంక్వైరీ చేసుకున్నారా?
ఈయన మా బాబాయ్ సార్, నా ఓన్ బాబాయ్.
ఆ. ఉమ్.
ఎందుకంటే నేను కొంచెం చదువుకున్నా కాబట్టి నేను అన్ని తీసిన.
ఉమ్. ఉమ్.
ఈసీ తీస్తే మా చిన్నతాత పేరు మీద ఉంది.
ఉమ్.
ఉంటే నేను అడిగిన, మా కాకని అడిగిన, నాకు తెలియదు బిడ్డ, నాకేం తెలుసురా అని ఈయన నాతో కొట్లాడతాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అరే నీకు గాడు ఉందిరా అని నేను పోయి నేను అన్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే 29 గుంటల భూమి
ఉమ్. ఉమ్.
చెరుకుతోట సురేందర్ రావు అనేట ఆయన కబ్జా చేసిండు సార్.
ఉమ్. ఉమ్. ఎవరిది ఆ భూమి? ఎవరిది?
మాదే సార్, మాదే, విను విను విను, మాదే, ఈయనదే, ఈయనదే.
ఆ. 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 ఆ.
కొంతమంది కబ్జా చేసి కూడా 4 లక్షలకు అమ్ముడు పోయిరు, 3 లక్షలకు అమ్ముడు పోయిరు సార్.
ఉమ్.
ఈయనకేం లేదు.
ఉమ్.
ఎందుకు రాదు?
మరి ఏంది కంప్లైంట్ ఇచ్చినారా ఎక్కడన్నా మీరు?
ఇవ్వలే, ఇవ్వలే, ఎక్కడ ఇవ్వలే.
ఆ. మరి ఎట్లా పరిష్కారం అవుతుంది మీరు కంప్లైంట్ ఇవ్వకుండా, మీ భూమి దగ్గరికి మీరు పోకుండా, కంప్లైంట్ ఇవ్వకుండా, మండల ఆఫీస్లో కూడా మీరు ఎలాంటి ఆ.
ఈయనకు తెలియదు సారు, తెలియని మూర్ఖుడినే.
ఉమ్.
ఎందుకంటే మా బాబాయ్ కాబట్టి నేను కొంచెం ఎన్కేసుకొని రావాలి కదా, నాకు ఉంటుంది కదా.
అదే ఇప్పుడు తనైనా ప్రయత్నం చేయాలి కదా, మరి ఇట్లా భూమి కబ్జా చేసుకున్నారని ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలి కదా.
నన్ను అడిగిండు, నాకు తెలియదు బిడ్డ, అరే నువ్వేం చేస్తావో చేయరా అని నా దగ్గరికి వచ్చి అడిగిండు.
ఉమ్. ఉమ్.
అడిగితే నేను కూడా మీ సేవ కాడికి పోయి కూడా నేను అప్లికేషన్ పెట్టినా
ఉమ్. ఉమ్.
సార్.
ఉమ్.
పెట్టినా కూడా ఈయనను మొదలు కలిపారు, ఈయనను కలిపారు సార్.
ఉమ్. ఉమ్.
వాస్తవానికి 276 సర్వే నెంబర్ వాసాల మర్రి, ఈయన భూమిని కబ్జా చేసిర్రు సార్.
ఉమ్. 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 సరే, ఇంకొకటి, ఇక్కడ కేసీఆర్ మొత్తం దత్తత తీసుకున్న గ్రామంలో ఇండ్లన్నీ కూలగొట్టి కొంతమంది రోడ్ల మీద బ్రతుకుతున్నారని అట్లాంటి వాదనలు వినబడ్డాయి, కొన్ని వార్తలు వచ్చినాయి.
లేదు
అది నిజమేనా?
No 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 sir,
లేదు,
ఆ.
కేసీఆర్ మాకేలాంటి అన్యాయం చేయలే సార్.
ఉమ్.
మా ఊరోళ్ళే మాకు అన్యాయం చేసిర్రు,
ఇల్లు కూడా లేదు,
ఉమ్.
మా ఊరోళ్ళే అన్యాయం చేసిర్రు.
ఊళ్ళో చేసారు కానీ ఇది కేసీఆర్ అది చేయలే, చేయలే.
కానీ కేసీఆర్ మాకు అన్యాయం ఎన్నడూ చేయలే.
ఉమ్.
కేసీఆర్కు చేతులెత్తి దండం పెడతాం సార్, చేతులెత్తి దండం పెడతాం 100%.
ఉమ్. ఉమ్. కొంతమంది తప్పుడు వార్తలు రాస్తా ఉన్నారు, కొన్ని విషయాలు మాట్లాడుతురుగా గ్రామం మీద.
ఆడు లుచ్చగాళ్ళు, వాళ్ళు లుచ్చగాళ్ళు మస్తుగా మాట్లాడతారు సార్.
ఆ. ఉమ్. ఆ. ఆ.
లుచ్చగాళ్ళు మస్తుగా మాట్లాడతారు.
రోడ్ల మీదనే అంటే గుడిసెలలో బతుకుతున్నారు, ఇళ్ళని గులగొడితే బాయిల కాడ కొట్టాలలో బతుకుతున్నారు.
No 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 no, మాకేం చేయలే.
sir అది అట్లాంటి వాళ్ళు రాగే సారు
ఉమ్.
ఒకటిను
ఉమ్.
అట్లాంటి వాళ్ళు వీడికి వచ్చి చూడాలి కదా సార్, గుళ్ళగొట్టి ఏడున్నాం అనేది కనబడుతుంది వాళ్ళకు కూడా.
మాకు ఒకటిను రెండు ఒకటిని సార్, రోడ్లో పోయినాయి 2,50,00,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చిండు సార్, వాళ్ళకి ఇచ్చేసిండు.
ఉమ్. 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 పోయిన వాళ్ళందరికీ ఇచ్చేసిండు.
అందరికి ఇచ్చేసిండు.
ఉమ్.
ఎవరిని ముట్టుకోలే. వాస్తవానికి ఏ మీటింగ్ సక్సెస్ కానివ్వకపోవడం మా గ్రామం తప్పు సార్. కేసీఆర్ ఎలాంటి తప్పు చేయలే సార్, మాకు ఎలాంటి తప్పు చేయలే, 100% తప్పు చేయలే. కేసీఆర్కు జన్మాంత రుణపడి ఉంటాం మేము దళితులమందరం. దళితులమందరము రుణపడి ఉంటాం సార్, రుణపడి ఉంటాం.